ప్రతి నెల ఒక డేట్ నిర్ణయించుకుని ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే సేవకులను, సేవకురాండ్రను బలపరిచి వారి సంఘాల అభివృద్ధి కొరకు ఎలాగా మనం సేవ చేయాలి అనే సూత్రాలు వారికి బోధిస్తూ గత సంవత్సరం అంతా కూడా జకరయ్య పాస్టర్ గారి చర్చిలోనే పాస్టర్స్కు పాస్టర్ములకు ప్రోగ్రాం చేస్తూ వచ్చాము. ఏప్రిల్లోనే మొదటి వార్షికోత్సవం చేశారు పాస్టర్ గారు. చాలా సంతోషం. కాబట్టి ఏ ఈ సంవత్సరపు దినాల్లో ఎప్పుడు రాత్రి ఉండలేదు, మధ్యాహ్నానికి మాకు ప్రోగ్రాం అయిపోయింది, పారిపోతాం అంతే ఇంకా. కానీ ఈ దినం ఒక ప్రత్యేకమైన దినం కాబట్టి తప్పనిసరిగా మీ మధ్యలో ఉండాల్సి వచ్చింది. అవకాశం ఇచ్చిన జకరియా పాస్టర్ గారికి సంతోషం, మా పాస్టమ్ గారికి కూడా ప్రత్యేక వందనాలు. చాలా సంతోషం. క్లుప్తంగా కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. సంతోషంగా ఉన్నారు అందరూ? ఎవరు సంతోషంగా లేరు. ఒక నలుగురు చేయెత్తారు, వెనక పురుషులు ఒక ఇద్దరు ముగ్గురు చేయెత్తారు. దేవునికి స్తోత్రం. అంటే నిజంగానే చాలామంది జీవితాల్లో ఇవే సమస్యలు. అంటే సంతోషము లేని దినాలు, దుఃఖకరమైన దినాలు. ఏ మనుష్యుణ్ణి మనము కదిలించినా ప్రతి మనుష్యుడు చెప్పేది ఏంటంటే ఏదో ఒక సమస్య చెబుతూనే ఉన్నారు. పాస్టర్ గారు మాకు ఇలా ఉంది, పాస్టర్ గారు మా పరిస్థితి ఇలా ఉంది, మా కష్టాలు ఇలా ఉన్నాయి, మా బాధలు ఇలా ఉన్నాయి. చాలా ప్రార్థన అంశాలు మేము వింటున్నప్పుడు చాలా కుటుంబాలలో దుఃఖకరమైన పరిస్థితులు, బాధాకరమైన పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. నాకే బాధర బందీలు లేవు అని చెప్పగలిగిన వారు భూమి మీద ఎవరు లేరు. బైబిల్లో యోబు గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. యోబు గ్రంథంలో మనం చూస్తే చూడండి, యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో, నిప్పురవ్వలు పైకి ఎగురున్నట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు అని రాయబడి ఉంది. నిప్పురవ్వలు పైకి ఎగురుచున్నట్లుగా ఈ లోకంలో పుట్టే ప్రతి మనిషి శ్రమానుభవమునకే పుడుతున్నారట. ఇంకా నీకు సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి చాలామంది శ్రమ అనుభవిస్తూనే ఉన్నారు. ప్రార్థన చేస్తున్నారు, మందిరాలకు వెళ్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, పాస్టర్ గారులతో ప్రార్థన చేయించుకుంటున్నారు. కానీ శ్రమలనేవి పోవటం లేదు. ప్రతి ఇంటిలో ఏదో ఒక రకమైన సమస్య, ప్రతి ఇంటిలో ఏదో ఒక రకమైన బాధ, ప్రతి ఇంటిలో ఏదో ఒక రకమైన రోగము, ప్రతి ఇంటిలో రకరకాలైన సమస్యలు. మేము ప్రార్థన అంశాలు రాసుకుని చేస్తూ ఉంటే ఒక్కొక్క వ్యక్తి యొక్క పరిస్థితులు చాలా విచిత్రంగా కనిపిస్తాయి. ప్రతి మనిషి బాధలో దుఃఖములోనే, అయ్యో ఈ బాధలు ఎప్పుడు పోతాయి, ఈ సమస్యలు ఎప్పుడు పోతాయి, ఈ రోగం ఎప్పుడు బాగైపోతుంది, ఈ పరిస్థితులు ఎప్పుడు ఆశీర్వాదకరంగా మారతాయని చాలామంది ప్రజలు దేవుడిచ్చే విజయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రియులారా, అయితే ఈ శ్రమలు శోధనలు అనేవి ఎక్కువ రోజులు మనకు ఉండవు. దేవుడు మన మీద కనికరము చూపితే, దేవుడు మన మీద కనికరము చూపితే దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో మనము పొందుకోగలుగుతాం. కాబట్టి విజయాలు ఇచ్చే దేవుడు మనకున్నాడు, ఆశీర్వదించే దేవుడు మనకున్నాడు, అద్భుతాలు చేసే దేవుడు మనకున్నాడు. కానీ అద్భుతాలు జరగటం లేదు, స్వస్థత జరగటం లేదు, పోనీ కష్టాలన్నా పోవటం లేదు. కారణం ఏమిటి అంటే లోపము దేవునిలో లేదు. దేవునిలో లోపం లేదు. ఎవరిలో లోపం ఉంది అంటే మనిషిలోనే లోపం ఉంది. నరులు శ్రమానుభవమునకు పుట్టి శ్రమ అనుభవిస్తూ బ్రతుకుతూ ఉన్నారు. అయ్యో నన్ను బాగు చేసేవాడు లేడా, నాకు విజయం ఇచ్చేవాడు లేడా, నన్ను బాగు చేసేవారు లేరా అని ఎక్కడెక్కడికో పరిగెత్తుతూ ఉన్నారు. ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే బాగు జరగకపోతే ఇంకొక పాస్టర్ గారు బాగు చేస్తారేమో, ఇంకొక పాస్టర్ గారు స్వస్థపరుస్తారేమో అని ఎక్కడికి ఎక్కడికో పరిగెత్తుతున్నారు. ఎక్కడికి పోయినా ఫలితం లేదు. ప్రియులారా, నీ ఫలితము, నీ జీవితం విజయవంతంగా మార్చబడటానికి నిన్ను సృష్టించినటువంటి దేవుణ్ణి నువ్వు ఆశ్రయించాలి. ఆ దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఎప్పుడైతే నీవు ఆధారపడతావో దేవుడు అద్భుతమైన విజయాలను దేవుడు నీకు ఇస్తాడు. అద్భుతమైనటువంటి విజయం వెంబడి విజయాన్ని నువ్వు పొందుకోవాలి అంటే దేవుని మీద ఖచ్చితంగా నీవు ఆధారపడి బ్రతకాలి. నువ్వు ఆదివారం గుడికొస్తావు, మిగిలిన రోజులన్నీ సినిమాలు, సీరియళ్ళు, బూతు మాటలు, వ్యర్థమైన మాటలు, నిష్ప్రయోజనమైన మాటలు, పనికిరాని మాటలు, వీటన్నిటి వలన నీ జీవితంలో ఎంత ప్రార్థన చేసినా, ఆదివారం గుడికెళ్ళినా, నువ్వేం చేసినా నీ జీవితంలో అద్భుతమైన విజయాలు సాధించలేకపోవటానికి నీలో ఉండే లోపాలే నీకు విజయాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాయి.
కాబట్టి దేవుని నుండి మనం విజయాలు పొందాలి అంటే మూడు ప్రాముఖ్యమైనటువంటి కార్యాలు మనము చేయాలి. విజయం కావాలా వద్దా అన్నది నీవే నిర్ణయం చేసుకోవాలి. ఇంకా శ్రమ అనుభవించాలనుకుంటున్నావా? ఇంకా బాధలు భరించాలనుకుంటున్నావా? ఇంకా రోగముల చేత పీడించబడాలనుకుంటున్నావా? లేదా వీటన్నిటి నుంచి విడుదల పొంది అద్భుతమైన విజయం నా దేవుడు ఇస్తాడు అని విశ్వాసముతో దేవుని దగ్గరకు వస్తావో నిర్ణయం నీదే. దేవుడు ఎవరిని బలవంత పెట్టడు, నీ నిర్ణయానికే వదిలేస్తాడు దేవుడు. కాబట్టి ఇజ్రాయేలీల జీవితంలో ఒక యథార్థమైన సంఘటన బైబిల్లో జరిగింది. ఆ యథార్థమైన సంఘటనలో ఇజ్రాయేలు ప్రజలు వారు విజయం పొందటానికి ఏం చేశారో మూడు సూత్రాలు ఈరోజు నీవు పాటిస్తే, నేను పాటిస్తే, మనము పాటించగలిగితే దేవుని నుండి అద్భుతమైన విజయాలు మనం పొందుకోగలుగుతాం. కాబట్టి విజయం కావాలన్న వారు చేతులు ఎత్తండి. నాకొద్దు సార్, నేను ఇట్టే బతుకుతాను, నాకు శ్రమలే బాగున్నాయి అనుకునే వాళ్ళు చేతులు దించండి. అందరికి విజయం కావాలా? ఓకే, నా దేవుడు తప్పక మీకు విజయం ఇచ్చునుగాక. ఆమెన్ చెప్పండి ఇక్కడ. ఆమెన్, ఆమెన్. కాబట్టి మన దేవుడు విజయం వెంబడి విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడు. ఇజ్రాయేలీల కాలంలో ఒకసారి మోయాబీయులతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది దేవుని ప్రజలకు. యుద్ధం చేయాలి అంటే ఇజ్రాయేలీయులు వారితో పాటు ఇంకా రెండు దేశాల వారిని కలుపుకున్నారు. ఇజ్రాయేలు రాజ్యం ఒకటి, యూదా రాజ్యం ఒకటి, తర్వాత ఎదోము రాజ్యం. ఈ మూడు దేశాలు కలిసి మోయాబీయుల మీద యుద్ధానికి వెళ్లాల్సి వచ్చింది. మొత్తానికి యుద్ధం యుద్ధానికి సిద్ధమయ్యారు. గుర్రాలు, పశువులను, ఒంటెలను తీసుకున్నారు. కావలసినటువంటి నీళ్లు తీసుకున్నారు, ఆహారం తీసుకున్నారు. వారు మోయాబీయుల మీదికి యుద్ధం చేయటానికి వారు ప్రయాణం చేశారు. దాదాపుగా ఏడు రోజులు ప్రయాణం చేశారు వారు. అంటే వాళ్ళతో యుద్ధం చేయడానికి ఈ ఏడు రోజుల ప్రయాణం చేసి చేసి ఏడు రోజులు ప్రయాణం చేసేసరికి రెండు ఎత్తైన కొండల మధ్యలో ఉండేటువంటి లోయలోనికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి దేవుని ప్రజలకు తాగటానికి నీళ్లు లేవు. తాగటానికి నీళ్లు లేవు. యుద్ధం చేయాలి అంటే పోనీ ఆహారం లేకపోయినా కనీసం నీళ్ళైనా ఉంటే నీళ్ళైనా తాగి బలం తెచ్చుకొని శత్రువుల మీద యుద్ధం చేసి విజయాన్ని సాధించవచ్చు అని ఇజ్రాయేలీలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏం చేయాలి ఇప్పుడు? యుద్ధం చేయాలి, కత్తులు పట్టుకోవాలి, బలం రావాలి శరీరానికంటే కనీసం మనం శరీరం తాగడానికి నీళ్లు లేవు. వాళ్ళు తీసుకుపోయినటువంటి నీళ్లు ఈ ఏడు రోజుల్లో అయిపోయినాయి.
అక్కడ మధ్యలో ఎక్కడ కూడా దొరుకుతాయి అనుకున్నారు, కానీ ఒక్క నీటి చుక్క కూడా వారికి దొరకలేదు. తీసుకుపోయిన నీళ్ళు అయిపోయినాయి. ఏడు రోజుల ప్రయాణంలో అన్నీ తాగేశారు. ఇక తాగడానికి యుద్ధం చేయాలంటే వారికేమో నీరసం వచ్చేస్తుంది, బలహీనత వచ్చేసింది, శరీరమేమో కూలబడిపోయేటట్లుంది. ఇక ఇజ్రాయెల్ రాజు అందరి మధ్యలో లేచి నిలబడి, ఓ ఇజ్రాయేలీలారా, ఓ ఇజ్రాయేలు ప్రజలారా, ఈరోజు మోయాబీయుల చేతికి దేవుడు మనల్ని అప్పగించబోతున్నాడు. మోయాబీయుల చేతిలో చిత్తు చిత్తుగా మనము ఓడిపోబోతున్నాం. మోయాబీయుల చేతిలో మన ప్రజలు హతం కాబోతున్నారు అని ప్రకటన చేశాడు. ప్రియులారా, ఇజ్రాయేలీలు వారు కనీసం తిండి దొరికినా, తిండి లేకపోయినా నీరు దొరికినా వారు నీరు తాగి బలం తెచ్చుకొని యుద్ధ సన్నద్ధులై మోయాబీయుల మీద విజయం సాధించవచ్చు అన్నటువంటి ఆలోచన కలిగి దేవుని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, అక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే నీళ్లు లేవు, శరీరము నీరసించిపోయింది, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో వారితో పాటు యూదా రాజ్యంలో నుంచి వచ్చినటువంటి ఒక భక్తి కలిగినటువంటి వ్యక్తి యెహోషాపాతు ఉన్నాడు అక్కడ. అయ్యా, ఇప్పుడు దేవుని ప్రజలకు కష్టం వచ్చింది, దేవుని ప్రజలకు సమస్య వచ్చింది, యుద్ధములో ఓడిపోయే పరిస్థితులున్నాయి, శత్రువుల చేతిలో సంహరించబడిపోయి నాశనమైపోయే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఏంటి పరిస్థితి అని ఆలోచించుకుంటున్న సమయంలో యెహోషాపాతు తన మనసులో ఉండే ఒక మాట చెప్పాడు. ఏమంటే, అయ్యా, ఈ ప్రాంతంలో దైవజనుడు ఎవరైనా ఉన్నారా? ఈ ప్రాంతంలో ప్రవక్త ఎవరైనా ఉన్నారా అంటే అక్కడున్న వారిలో కొందరు జవాబు చెప్పారు, ఆ ఉన్నారా, ఎందుకు లేడు, ఏలియా చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చినటువంటి దైవజనుడు ఎలీషా ప్రవక్త ఉన్నాడు. ఎలీషా ప్రవక్తన అంటే ఇప్పుడు యుద్ధరంగంలో ప్రవక్త వచ్చి యుద్ధం చేయాలా? ప్రవక్త వచ్చే ప్ర ప్రవక్త వస్తే ఏం లాభం? ప్రవక్తకు చెప్తే ఏం లాభం? ప్రవక్త ఏం చేస్తాడు? ప్రవక్త ఏమైనా యుద్ధం చేసి యుద్ధంలో విజయం ఇస్తాడా అని కొంతమంది అనుకుంటున్నారు. కానీ ప్రియులారా, మొత్తానికి ఆ ప్రవక్త దగ్గరికి అందరూ కలిసి ఒక నిర్ణయం చేసుకొని ప్రవక్తను కలిసి ప్రవక్తతో వారు విన్నటువంటి జవాబు ఏంటంటే, మొట్టమొదటిది మీరున్న స్థలములలో గోతులు తీయండి అని చెప్పాడు. ఏం చేయాలంట? ఏం తీయాలంట? ఆ గోతులు తీయాలంట. గుంతలు తీయాలంటే గుంతలు తీయాల, అది చెలిమ తీస్తారు కదా అట్లా నీటి ఊటల్లాగా. అది ఒక పెద్ద లోయలో వారున్నటువంటి స్థలాల్లో గోతులు తీయమని చెప్పాడు ప్రవక్త.
ప్రియులారా, ఇజ్రాయేలీయుల కష్టకాలంలో దేవుడు ఏం చెబుతాడో అని చూసినటువంటి ప్రజలకు ప్రవక్త ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే గుంతలు తీయమని చెప్పాడు. గోతులు తీయడం అంటే మనిషికి మనిషి వెనక గోతులు తీసేది కాదు ఇది. బైబిల్లో దేవుని ప్రజలు వారుండే స్థలాల్లో గోతులు తీయమని ప్రవక్త చెప్పాడు. అంటే గోతులు తీయడం అనేటువంటిది ఆధ్యాత్మికంగా మనము ఆలోచన చేస్తే ఒక మనిషి హృదయంలో ఉండేటువంటి గోతి గోతి తీయాలి అంటే మట్టి తీయాలి. అలాగే ఒక మనిషి హృదయంలో ఉండేటువంటి చెడును లేదా పాపమును, దేవునికి అయిష్టమైనటువంటి వాటిని ఎప్పుడైతే హృదయం అనేటువంటి హృదయములో నుంచి వాటిని తీసివేస్తామో, హృదయంలో నుంచి వాటిని తీసివేస్తామో దేవుడు అద్భుతం చేయటం మొదలు పెడతాడు. నీలో పాపం పెట్టుకొని, నీలో అపవిత్రత పెట్టుకొని, నీలో దేవునికి అసహ్యమైనవి పెట్టుకొని, దేవునికి అయిష్టమైన కార్యాలు పెట్టుకొని, నువ్వు పైకి ఎంత భక్తిగా నటించినా, బైబిల్ పట్టుకున్నా, తెల్లటి డ్రెస్సులు వేసుకున్నా, పరిశుద్ధమైన దైవ గ్రంథం చేత పట్టుకున్నా, పరిశుద్ధ మందిరములో ఎగిరెగిరి ఆరాధన చేసినా, నీలో పరిశుద్ధత లేకపోతే నీవు ప్రభువుకు పనికిరావు. అద్భుతమైన విజయాలు పొందటానికి నీవు అర్హుడవు కాదు. ఇజ్రాయేలు ప్రజలు దేవుడు ఏదైతే చెప్పాడో ప్రవక్త ద్వారా విన్నటువంటి ఆ మాటను బట్టి వారు గోతులు తీశారు. గోతులు తీసిన తర్వాత అద్భుతం జరిగింది. వారు మధ్యాహ్నం తీశారు, రాత్రి అయింది, తెల్లవారుజాము చూశారు. అంటే దేవుడు ఎలా ఇస్తాడు? వర్షం వచ్చే సూచనలు కనపడడం లేదు, మేఘాలు కనిపించటం లేదు, భయంకరమైన ఎండ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎలా నీళ్ళు ఇస్తాడు, ఈ గుంతల్లో ఎలా నింపుతాడు నీళ్లు అని ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఆ ప్రజలు కనీసం తాగడానికి నీళ్లు దొరికితే చాలు, గుక్కెడు నీళ్లు దొరికితే చాలు, శత్రువుల మీద విజయం సాధించవచ్చు అనుకున్నారు. కానీ ప్రియులారా, అద్భుతం ఏంటంటే వారు ఎప్పుడైతే ప్రవక్త చెప్పినటువంటి మాట విన్నారు, ఈనాడు దైవ సేవకులు చెప్పే మాట ఏ ప్రజలైతే వింటారో, ఏ ప్రజలైతే దేవుని మాటకు విలువనిస్తారో, దేవుని మాటకు కట్టుబడి ఉంటారో వారందరినీ నా దేవుడు ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చెప్పే మాట అదే. మీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని, తర్వాత ఏం రాయబడి, శ్రద్ధగా విని మీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని అనుసరించి నడుచిన ఎడల ఈ దీవెనలన్నీ మీ మీదకి వచ్చి మీకు ప్రాప్తించును. అంటే మీరు పొందుకోబోతున్నారని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వేదైతే కోల్పోయావో, ఏదైతే బాధలో ఉన్నావో, ఏదైతే సమస్యలో ఉన్నావో, ఏదైతే రోగంలో బంధించబడి ఉన్నావో, నీవు దేవుని మాటకు విలువనిస్తే, దేవుని మాటకు లోబడితే, దేవుడు చెప్పినట్లుగా చేస్తే నీ జీవితంలో విజయం వెంట విజయాన్ని నా దేవుడు మీకు మీ కుటుంబాలకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. రెండు చేతులెత్తి మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడు ఆయన మన మధ్యలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని ప్రజలకు చెప్పినటువంటి మాట ప్రకారం వారు గోతులు తీయటం అంటే గుడ గడ్డపార తీసుకొని గోతులు తీయాలి. అలాగే వాక్యం అనే గుణపముతో మన హృదయాల్లో పేరుకుపోయినటువంటి పాత పాపాలు, కొత్త పాపాలు, ఇంకా రహస్య పాపాలు, తెలియని పాపాలు, పక్కింటోళ్లకు సేవకునికి తెలియని రహస్య పాపాలు ఏమున్నాయో అవన్నీ ఏం చేయాలి? బయటికి తోడేయాలి. అవి పోకపోతే నీ హృదయం పరిశుద్ధంగా పరిశుద్ధపరచబడదు. అవి పోకపోతే నీ జీవితంలో విజయం చూడలేవు, విజయాన్ని అనుభవించలేవు. విజయం ఇచ్చే దేవుడు నిన్ను దాటి పక్కకు వెళ్ళిపోతాడు. కాబట్టి దేవుని నుండి విజయం పొందాలి అంటే నీలో హృదయంలో ఉండే అపవిత్రతను తీసేసుకోవాలి. కాబట్టి రెండవది ఏం చేశారు వాళ్ళంటే వారు క్రియ చేశారు. ప్రవక్త చెప్పాడు కదా, ఏం చేస్తే ఏం చేయకపోతే ఏమని చెప్పేసి వాళ్ళ అలా ఆలోచన చేయకుండా ప్రవక్త చెప్పినట్లుగా వారున్న స్థలాల్లో గోతులు తీశారు. అంటే క్రియ మొదలు పెట్టారు. మీరు దేవుని వాక్యం వినటమే కాదు, విన్నటువంటి మాటను మీరు క్రియారూపములో వాటిని చేయగలగాలి. అంటే పరిశుద్ధంగా ఉండటానికి, మంచి మాటలు మాట్లాడటానికి, దేవునికి ఇష్టంగా బ్రతకటానికి, మనము నోరు తెరిస్తే బూతులు కాకుండా పరిశుద్ధమైన మాటలు వచ్చేటట్లుగా మన ప్రవర్తన దేవునికి ఇష్టమైనట్లుగా క్రియారూపములో మనము నీతిమంతులముగా మార్చబడాలి. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదాలు వస్తాయట. అపవిత్రమైన తలల మీదికి ఆశీర్వాదాలు కాదు, శాపాలే వస్తూనే ఉంటాయి. మనమే దాన్ని వాటిని కప్పిపెట్టుకొని దేవుడు నన్ను అట్లా దీవించాడు, ఇట్లా దీవించాడని చెప్పుకుంటాం. అది నిజమైన ఆశీర్వాదం కాదు. ఎవరు నీతిగా బ్రతుకుతారో, ఎవరు యేసు రక్తంలో కడగబడతారో, ఎవరు దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరు క్రియల ద్వారా నీతిమంతులుగా మార్చబడతారో వారందరినీ నా దేవుడు ఆశీర్వదించి విజయ పదం నడిపించేటువంటి దేవుడు ఆయన మనతో కూడా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒకటి వారు గోతులు తీయమన్నాడు, గోతులు తీశారు. అంటే రెండవది క్రియ చేశారు, ప్రవక్త చెప్పినట్లుగా వారు విన్నారు. ఇక మూడవది ఏం చేశారంటే ఆ దేవుని ప్రజల కొరకు ప్రార్థించేటువంటి ఆ అద్భుతమైన దేవాలయంలో యాజకుడు ఉన్నాడు.
ఇజ్రాయేలీలు గోతులు తీశారు ప్రవక్త చెప్పినట్లుగా, నీటి కోసం ఎదురు చూశారు. రాత్రి అయింది, చీకటైంది, తెల్లవారుజామైంది, నీళ్లు రాలేదు. మరలా తెల్లవారి ఉదయము తొమ్మిది గంటలకంతా బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, దేవాలయములో నైవేద్యం అర్పించేటువంటి సమయానికి ఎదే ఎదోము దేశము నుండి నీటి ప్రవాహము వారికి ఎదురెక్కి వస్తుందంట. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఎప్పుడు వస్తుంది నైవేద్యము? దేవాలయములో, యెరూషలేము దేవాలయములో ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటలకు నైవేద్యం అర్పించేటువంటి సమయం. యాజకులు దేవుని యొక్క సన్నిధిలో నిలబడి దేవుని ప్రజల కొరకు ప్రార్థిస్తూ అక్కడ అర్పణలు నైవేద్యములు అర్పించేటువంటి ఆ సమయంలో దేవుడు ఎడారిలో ఉన్నటువంటి దేవుని ప్రజలకు అద్భుతాన్ని చేశాడు. ఆ ఎదోము దేశము నుంచి నీటి ప్రవాహము ఎదురెక్కి వస్తా ఉంది. వారు గోతులు తీశారు. గోతులు నిండితే చాలనుకున్నారు వాళ్ళు. గోతులు నిండితే రెండు దోసిళ్ళు నీళ్లు తాగితే సరిపోతుంది, మేము శక్తి వస్తుంది, మోయాబీయుల మీద యుద్ధంలో విజయం సాధిస్తామనుకున్నారు. వారు ఆశించిన దానికంటే నా దేవుడు ఒక ప్రవాహాన్ని వారి మధ్యలోనికి పంపాడు. దేవునికి స్తోత్రం. ఒక ప్రవాహమే వారి మధ్యలోనికి, ఆ లోయలోనికి వచ్చేసింది. వాళ్ళ గోతులు నిండిపోయి తాగి సమృద్ధి అయిపోయేంత అద్భుతం, రెండంతల ఆశీర్వాదాన్ని దేవుని ప్రజలకు దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. వారు నీళ్లు తాగి యుద్ధానికి రెడీ అయ్యి ఆయుధాలు ధరించి ఇక మోయాబీల మీద యుద్ధం చేయటానికి సిద్ధమవుతున్న వేళల్లో ఈ నీటి ప్రవాహం వచ్చింది కదా. ఆ నీటి ప్రవాహాన్ని వాళ్ళు కొండెక్కి అవతల నుంచి చూసి వాళ్ళకేమర్థమైంది? శత్రువుల కంటే శత్రువులకేమర్థమైందంటే ఆ సూర్యకిరణాలు నీళ్ల మీద పడి ఆ నీళ్ళంతా కూడా రక్తవర్ణంగా కనిపించాయి వాళ్ళకు. అంటే ఒక రక్తము ఒక ప్రవాహంలాగా వస్తుందన్నట్లుగా వాళ్ళకు అర్థమైంది శత్రువులకి. వాళ్ళు చూసి వాళ్ళకేమనుకున్నారంటే, ఈ ఇజ్రాయేలీలు, యూదా జనాంగము, ఎదోము జనాంగము వీళ్లకు వీళ్ళే సరిపోక ఒకరినొకరు కొట్టుకొని సంపుకొని పొడుచుకొని రక్త ప్రవాహం నీటిలో కలిసి వాళ్ళందరూ చచ్చిపోయారు, వారి రక్తమంతా కూడా నీటిలో ప్రవహిస్తూ వస్తుంది. కాబట్టి మనం వాళ్ళతో యుద్ధం చేయాల్సిన పని లేదు, కాబట్టి యుద్ధాయుధాలన్నీ అక్కడ పడేసి వాళ్ళ దగ్గర దోపుడు సొమ్ము తెచ్చుకుందామని చెప్పేసి వాళ్ళు ఒట్టి చేతులతో ఊగులాడుకుంటూ వచ్చేసినారు. వీళ్ళు అప్పటికే నీళ్లు దాగి బలము పొంది మోయాబీల మీద యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నారు.
వెంటనే శత్రువులను సంహరించి వారి మీద విజయాన్ని పొందుకోగలిగారు. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలకు దేవుడు రెండంతల అద్భుతాలు చేయడమే కాకుండా శత్రువుల పక్షంగా విజయాన్ని ఇచ్చినటువంటి దేవుడు. కాబట్టి ఈనాడు ఏ ఏ విషయంలో నువ్వు ఓడిపోతున్నావో, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, ఏ విషయంలో కృంగిపోయి ఉన్నావో, ఏ విషయంలో విజయం రాలేదని చింతపడుతున్నావేమో, కానీ నా దేవుడు చెబుతున్నాడు, నీ అంతరంగములో దాగి ఉన్న అపవిత్రతను ముందు తోడి బయటికి పడేసాయి. నీలో ఉండే పాపాన్ని తీసి పడేసాయి. రెండవది విశ్వాసపు క్రియ. దేవుడు ఏం చెప్పాడో దాన్ని చేయటానికి ఇష్టపడు. నీ కొరకు ప్రార్థించు దైవ సేవకులను నీవు కలిగి ఉండు. నువ్వు ఎప్పుడైతే ఈ మూడు చేయగలుగుతావో నీ జీవితంలో విజయాలు పొందుకోగలుగుతావు. అట్టి విజయాలు దేవుడు మనకు మన కుటుంబాలకు ఇచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. సరే, మంచిది. దేవుడు దైవజనుల ద్వారా మనం కూడా వార్ వాక్యం వినబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని ముగిద్దాం. ప్రేమ స్వరూపుడవైన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఇజ్రాయేలీల జీవితంలో ప్రభువా మీరిచ్చిన విజయాన్ని బట్టి నాయనా మీకు స్తోత్రాలు. మనుషులు చేయజాలని గొప్ప కార్యాలు ఎన్నో మీరు చేయబోతున్నారు. ఈ స్థలంలో కూర్చొని ఉన్న ప్రతి కుటుంబంలో ఏదో ఒక రకమైన సమస్య చేత బాధపడుచున్న వారు ఉన్నారు. ప్రభువా, ఆ పరిస్థితులు ఏమైనా విజయం ఇచ్చే దేవుడు మీరు మా మధ్యలో ఉన్నారు. ప్రభువా, అద్భుతమైన విజయాల చేత ప్రతి కుటుంబాన్ని మీరు బలపరిచి సహాయము దయచేయమని, మీ నామమునకు మహిమ కలిగించుకునమని, అద్భుతమైన విజయాల చేత మీరు నడిపించి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.